సభాధ్యక్షులు శ్రీనివాసులు గారు, తిరుమలేసు శ్రీసు శ్రీ వెంకటేశ్వరుడు జిల్లా కలెక్టర్ గారు, ఈ సభలో సుఖాసీనులైనటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున నా జైభీములు తెలియజేస్తున్నాను. ప్రత్యేకించి చతుర సరస సంభాషణ ధురీణుడైన మాజీ ఎమ్మెల్యే పరసరత్నం గారు, మా సోదరి సుగుణమ్మ గారు, ప్రతి విశేషించి యాదవ్ సోదరులు ఎవరైతే ఈ తిరుపతి పట్టణంలో బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి భవనాన్ని చిత్తశుద్ధితో ఈ సభలో ప్రకటించారో ఆ సోదరునికి కూడా నేను కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తున్నాను. ఆయనేమో శ్రీనివాసులు, శ్రీ అంటే సంపద. ఈరోజు ప్రభుత్వంలో అంతర్భాగంగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారికి వారి ద్వారా కూడా నేను ఒక విన్నపం, రాబోయే అంబేద్కర్ జయంతి లోపల మీరు తిరుపతిలో చదువుకున్నటువంటి వాళ్ళు, తిరుపతి మీద చంద్రబాబు నాయుడు గారికి అవ్యాజమైన అభిమానం ఉంది. అదేవిధంగా అందరి చేత కూడా మన్ననలు పొందుతున్నటువంటి కలెక్టర్ గారు సుమనస్వి హాస్పిటాలిటీ అనే దానికి అర్థం తెలిసినటువంటి వ్యక్తి ఇక్కడ ఉన్నారు. మీ ఇద్దరు మేలు కలయికతో ఇక్కడ కోరుతున్నటువంటి అందరి యొక్క అభిలాషకు కార్యరూపం దాల్చి రాబోయే జయంతి లోపల అంబేద్కర్ గారి భవనానికి భారీ ఎత్తున మీరు అంకురార్పణ చేయాలని ఆంధ్రప్రదేశ్ షెడ్యూల్ కులాల సంక్షేమ సంఘం తరఫున మేము కోరుతున్నాం. మేము ఈ కోరిక కోరేదానికి ప్రబలమైనటువంటి అధికారం కూడా ఉంది. ఎందుకంటే ఇక్కడ సభ నిర్వహించడం అప్పట్లో బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని గురించి అందరికీ సరిగా తెలియనటువంటి రోజుల్లో డాక్టర్ కె నాగయ్య గారు అవిభాజ్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడికి పోయినా డాక్టర్ కె నాగయ్య గారు ఎక్కడ తిరుపతి, ఎక్కడ హైదరాబాద్, ఎక్కడ కర్నూలు, ఎక్కడ మచిలీపట్నం, ఎక్కడ దళితులకు ఇబ్బంది జరిగినా నేనున్నానని తిరుపతి నుంచి ఉద్భవించి మరి విశేష సేవలు అందించిన నాగయ్య గారు చేతల కష్టం ఇక్కడ ఉంది, ఆ విగ్రహంలో ఉంది.
ఆంధ్రప్రదేశ్ షెడ్యూల్ కులాల సంక్షేమ సంఘం ఈ సభను నిర్వహించడం ఇక్కడ ప్రారంభించింది. ఆ తర్వాత ఈరోజు కన్నుల పండుగగా మీరందరూ కూడా ఇక్కడ ఉంటే నా పెద్దలు, నా పిన్నలు, నా సహచరులు అందరూ కూడా ఈరోజు చెంగల్రాయలు అధ్యక్షులుగా, భూపాల్ జనరల్ సెక్రటరీగా తిరుపతి జిల్లా శాఖ వర్ధిల్లుతూ ఉంటే ఇక్కడ మీరందరూ కూర్చొని ఉంటే నాకెంతో సంతోషంగా ఉంది. అయితే నేను ఇప్పుడు ఒకటి చెప్తూ ఉన్నాను. ఇక్కడేమో రాజ్యాంగం కూర్చొని ఉంది. Collector is nothing but a symbol of the Constitution of India. Is empowered in all means. అదేవిధంగా అక్కడేమో రాజ్యాంగ ప్రతినిధి కూర్చో ఉన్నాడు, ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎన్నికైనటువంటి వ్యక్తి. మరి నేను బాధ్యతగానే కొన్ని విషయాలు వాళ్ళ దృష్టికి తేబోతూ ఉన్నాను. నారా చంద్రబాబు నాయుడు గారు ఎట్టంటే ఆయన దృష్టిలో గాన తీసుకుపోగలిగితే చెప్పాడంటే తప్పడు, ఆయన తప్పకుండా చేస్తాడు. దీనికి నేను ఒక దృష్టాంతం చెప్తాను. కుల వివక్షత వ్యతిరేక పోరాట సమితి అన్ని సంఘాలు కూడా డిమాండ్ చేసే నేపథ్యంలో కుల వివక్షత వ్యతిరేక పోరాట సమితి సిపిఎం ఉండేది. వాళ్ళు ఒక ఉద్యమం చేస్తే జస్టిస్ పున్నయ్య కమిషన్ వేసినటువంటి ఘనాపాటి చంద్రబాబు నాయుడు గారు. ఇది ఎందుకు చెప్తున్నానో మీకు ఇప్పుడు అర్థమవుతుంది. జస్టిస్ పున్నయ్య కమిటీ వేస్తే అదే కాకుండా ఎస్సీ ఎస్టీ కమిషన్ కూడా ఆంధ్రప్రదేశ్లో వేసినటువంటి ఘనాపాటి చంద్రబాబు నాయుడు గారు. అలాంటి కమిటీలో డాక్టర్ కె నాగయ్య గారిని మెంబర్గా, డాక్టర్ టివి నారాయణ గారిని మెంబర్గా మా అధ్యక్షులు వాళ్ళు, ఈ సంఘం యొక్క అధ్యక్షులు, పూర్వ అధ్యక్షులు ఇద్దరు అధ్యక్షుల్ని సభ్యులుగా పెట్టి చేసినటువంటి చరిత్ర పురుషుడు చంద్రబాబు నాయుడు గారు. ఆ తర్వాత జస్టిస్ పున్నయ్య గారు రాష్ట్రం అంతా తిరిగారు. ప్రియమైన సోదరులారా, నేను ఏదో ఉపన్యాసం అంటే అటా గడిపేసే మాటలు చెప్పడం లేదు, మన జీవితాలతో పని వేసుకున్న మాట చెప్పబోతూ ఉన్నాను. మరి పున్నయ్య గారు 70 పదుల వయసులో రాష్ట్రం అంతా తిరిగి కొన్ని జీవోలు ఇచ్చారండి. ఏం కోరారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు? మనం మూర్తిని పూజిస్తూ స్ఫూర్తిని మర్చిపోతూ ఉన్నాం. చంద్రబాబు నాయుడు తన స్వహస్తాలతో ఇచ్చినటువంటి కొన్ని బహుమతులు ఉన్నాయి ఈ రాష్ట్రానికి, దళితులకి. ఏమిటయ్యే? జస్టిస్ పున్నయ్య గారు కమిషన్ ద్వారా ఇవ్వబడినటువంటి ప్రతిపాదనల ద్వారా కొన్ని జీవోలు ఇచ్చాడు. ఎవరిచ్చారు ఇది? చంద్రబాబు నాయుడు గారే ఇచ్చారు. ఆయన ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఓ ప్రజాప్రతినిధి గారు, మా శ్రీనివాసులు గారు, దయచేసి మీరు గుర్తు చేయండి.
అవి వాటిల్లో ముఖ్యమైనటువంటిది Civil Rights Day. Civil Rights Day ఎవరైనా చెప్పానండి. సివిల్ రైట్స్ డే ప్రతి నెల ప్రతి నెల ప్రతి మండలంలో ఒక గ్రామంలో మొత్తం అధికారులందరూ కూర్చోవాలా, అన్ని కులాల వాళ్ళని ఆడ కూర్చొని పెట్టుకోవాలా. అక్కడ హెచ్చు తగ్గులు లేదు, అందరినీ సమానంగా మాట్లాడనియాలా, అందరి అభిప్రాయాలు తెలుసుకోవాలా. కులరహిత సమాజం కోసం ఆ సివిల్ రైట్స్ డే పనిచేయాలా? పనిచేస్తుందా అని నేను ప్రశ్నిస్తున్నా మీకు. మీ గ్రామంలో నిర్వహిస్తున్నారా? మీ గ్రామంలో ఎవరైనా ఒకరి చేతులు ఎత్తండి, మీ గ్రామాల్లో నిర్వహిస్తున్నారా? అది మనకు వరంగా చంద్రబాబు నాయుడు ఎప్పుడో ఇచ్చినాడే, ఎందుకు అమలు కావడం లేదు? ఏ కులరహిత సమాజం మనకి ఇష్టం లేదా అని నేను అడుగుతున్నా. ఇంకొక రెండో ప్రశ్న, 1989 SC ST Act rules 1955 ప్రకారం ప్రతి కాన్స్టిట్యున్సీలోనూ ఎమ్మెల్యే గారి అధ్యక్షతన ఒక సదస్సు జరగాలండి. ఆ సదస్సులో మొత్తం అన్ని కులాలు, ఏ కులము తప్పుడు కులం కాదు, బౌద్ధికంగా కొందరు ప్రేరేపించి అవన్నీ కూడా వేళ్ళు ఉరిగిపోయి ఉన్నాయి. ఆ వేళ్ళు పీక తీయాలంటే, పెకలించాలంటే అనగననగ రాగమతి శీలుచునుండు, తినగ తినగ వేము తీయనుండు, సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. ఏమయ్యా, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కళ్ళ నీళ్ళు పెట్టుకుని ఏడ్చాడు ఆగ్రాలో. ఎందుకు? గుమస్తాగిరులకు, నా చదువుకున్నటువంటి వాళ్ళు, విద్యావంతులు, ఉద్యోగులు వాళ్ళ వాళ్ళ పనుల్లో ఆయా సందర్భాల్లో మాట్లాడి గమ్ముగైపోతున్నారే. నా భావజాలం ఎక్కడ సమాజంలో పోతూ ఉన్నది, ఎక్కడ పోతూ ఉన్నది? కాబట్టి నేను మా ఎమ్మెల్యే గారిని అడుగుతున్నా, నేను హక్కుభుక్తమైనటువంటి వ్యక్తిగా అడుగుతున్నా, అయ్యా చంద్రబాబు నాయుడు గారికి చెప్పండి, ఈ సదస్సులన్నీ మళ్ళా జరగాల. ఏం మా యాక్ట్ అంటే ఏమి? మా యాక్ట్ అంటే చిన్న చూపా? ఈ చిన్న చూపులు రాబట్టే పోలీస్ స్టేషన్ పోతే 24 గంటల ఎఫ్ఐఆర్ కట్టడం లేదు. మా గౌరవనీయులైన ఎస్పీ గారు, మంచి మంచి ఎస్పీ గారు ఉన్నారు, వారు వస్తారేమో అనుకున్నా. మరి విచారణ జరపాల్సింది డిఎస్పీ గారే. డిఎస్పీ గారు మాత్రమే జరపాలా, ఇంకెవరు జరిపేదానికి లేదు. మరి ఈరోజు కానిస్టేబుల్ కూడా జరుపుతున్నాడే. ఏమయ్యా మా జీవితాలంటే, మా జాతి జనులు, మా జాతి అంటే మాకుండేటువంటి సర్కులర్లు అంటే మాకుండే, నేను ఇది విమర్శ కాదు, దీనికి చంద్రబాబు నాయుడు గారు ఏం చేయలేడు, ఆయన ఇవ్వాల్సినట్టు ఇచ్చాడు. అమలు implementing authorities should look into the matter. కాబట్టి నేనేమంటున్నానంటే, అయ్యా ఈరోజు కలెక్టర్ గారికి క్షణం తిరగలేదు.
మిగతా అధికారుల పరిస్థితి కూడా అదే ఉంది. ఎంతసేపు స్టాటిస్టిక్స్ అవి ఇవి అంటారు. మాకు కూడా మీ టైంలో మా వాటా మాకు ఇవ్వండి, మా 22.5% వాటాను మాకు దయచేసి ఇవ్వండి. ఆ 22.5% మీ టైంలో మా గురించి ఆలోచించండి. ఏ పోలీస్ స్టేషన్ ఏమయ్యా, ఒక జిల్లాలో 150 ఎస్సీ ఎస్టీ కేసులు నమోదైతే పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఎవరెవరో తెలియదు. ఛార్జీలు కూడా ఇచ్చి సాక్షులతో కూడా కోర్టుకు తీసుకుపోమని చట్టంలో ఉంది. ఇదిగో మన ప్రధాన కార్యదర్శి వీరు, member secretary DD social welfare ఆయన ఒకవైపే, రెండో వైపు ఆయన మనందరికీ మెంబర్ సెక్రటరీ, వారు చైర్మన్ గారు మహారాజు మన మధ్యలో కూర్చొని ఉన్నాడు. He is the chairman of the act, entire act. భూమి కేసులన్నీ ప్రియమైన సోదరులారా, ఈ ఒక్క మాట మీరు వినండి. భూ కేసులు, భూ తగాదాలు, section 3(1) clause 4 clause 5 1989 ప్రకారం భూ దురాక్రమణ జరిగితే క్రిమినల్. మనోళ్ళు ఏం చేస్తారు తెలుసా? ఎంఆర్ఓ గారు కరిగిపోతే ఇది సివిల్ అంటాడు, నువ్వు కోర్టుకు పో అంటాడు. తిప్పుతాడు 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 తిప్పుతాడు. పెద్ద ఆయన దృష్టికి రాదు కదా, ప్రతిదీ కలెక్టర్ గారి గారికి రావాలని ఎక్కడ ఉంది? సో నేనేమంటానంటే మన చైతన్యం కూడా కొరవడి ఉంది, మనం కూడా చైతన్యవంతులం కావాలా. ఒరే ఒక పక్క ఉద్యోగాలన్నీ పోతా ఉన్నాయి, ఇంకొక పక్క ప్రైవేటైజేషన్ అయిపోతా ఉంది. మనమేమో ధృతరాష్ట్రంలాగా ఉన్నాం. ఎక్కడ పోయినా పోరాటాలు. ఏమి తల్లి నిటుడు కురిసిన హిమ సమూహములో ఛత్రపతి సింజానం ఎక్కడ, ఏమి తల్లి నిటుడు కురిసిన మంచులాగా కరిగిపోతా ఉంది ఉద్యమాలు. ఉద్యమాలు లేవు. ఏ మన బిడ్డ, ఇగో ఈ బిడ్డలు ఇంతమంది కూర్చోన్నారే, రేపు వాళ్ళు ఎక్కడ ఉద్యోగాలు చేయాలా? సాఫ్ట్వేర్లు 20,000 చేయాలా, 30,000 చేయాలా? నీకు ఇష్టం ఉంటే పెట్టుకుంటాడు, లేకపోతే రేపు బాగుంటాడు బయట. మొత్తం ప్రైవేటైజ్ అయిపోతా ఉంది. 1950లో మనకు రిజర్వేషన్లు వస్తే 74 దాకా అమలు కాలేదు. దానికైతే అందరూ తయారు. ప్రైవేట్ సంస్థల రిజర్వేషన్లు కావాలని ఫైట్ చేసేవాడు ఎవడు ఈరోజు? ఎందుకు మనందరం నమ్ముకున్నాం? ఎందుకు మనందరం చావు తెచ్చున్నాం? ఎందుకు మనందరం? అది అంబేద్కర్ అంటే. That is the Ambedkar గారు ఏమంటారంటే, నాయనా నాకు మీరేం పెట్టవల్ల, ఆయనకి మనమేది పెట్టేది? విశ్వవ్యాప్తంగా విశ్వజ్ఞాని ఆయన, ఆయనకి మనం పెట్టవల్ల, మనల్ని బాగా బతకమని చెప్పాడు ఆయన. అయితే మనం బతకడం లేదు. దాని మీ టైం నేను ఎక్కువ తీసుకుంటున్నాను అనుకోవద్దు, ఎందుకంటే this is the stage where we can express our pains to Our beloved collector గారు అండ్ our beloved MLA గారు. Why? Because they can take decisions, they can only take decisions. బయటకు పోయి 100 మాట్లాడుకునే సుఖమయ్యా. కలెక్టర్ గారు మైండ్లో ఈరోజు పడితే he will call for FIR. ఎప్పుడు వచ్చింది, ఎప్పుడు వచ్చింది పిటిషను, ఎన్ని గంటల లోపల ఎఫ్ఐఆర్ చేశారు, ఆయన ఒక్క లెటర్ పెడితే పరిగిస్తారు పోలీస్ స్టేషన్ నుండి. That is the power of the collector. That's why I'm pleading, I'm appealing. So ఈ సంఘం చాలా గొప్పది, భారత ప్రభుత్వం గుర్తింపు కలిగింది. చివరిగా ఒక అపీలు చేసి నేను సెలవు తీసుకుంటున్నా. సార్, క్లోజ్డ్ ఆడిటోరియంలో సాయంకాలం పూట జరపాల్సినటువంటి సభ ఇది. ఎందుకంటే అనేక ప్రాంతాల్లో ఇప్పుడు దాము గారు ఆయనకి పెద్ద సర్కిల్ ఉంది, ఆడంతా సెలబ్రేట్ చేయాలి. స్టార్ కృష్ణ ఉన్నాడు, ఈ 4-5 దిక్కులకు పోవాలి. అటు అందరూ మధ్యాహ్నం దాకా అందరూ కార్యక్రమాలు ఉన్నాయి. సాయంకాలం అయితే బిడ్డలే కాదు పెద్దలందరూ వచ్చి వాలిపోతారు. మీకు బ్రహ్మాండంగా వర్ధిల్లుతుంది. ఈ యొక్క సజెషన్ కూడా దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా నేను కోరుతూ సెలవు తీసుకున్నాను. వచ్చే అంబేద్కర్ జయంతికి మీ అందరి ఆధ్వర్యంలో ఆ కొత్త బిల్డింగ్ను కూడా మేము అటుపోయి చూసుకొని వస్తాం. కాబట్టి ఆ ఆశతో సెలవు తీసుకున్నాను. జై భీమ్, జై భారత్.
Thank you so much sir. మా కలెక్టర్ గారు వచ్చిన తర్వాత సివిల్ రైట్స్ డేని విత్ లెటర్ గారు స్పిరిట్తో కూడా చేయాలని చెప్పి మా చేత చేయిస్తున్నారు సార్. ఇప్పుడు సార్ మా పిల్లలు హాస్టల్లో చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పి సార్ దృష్టికి తీసుకెళ్తే only education is key to liberty అని చెప్పి అంబేద్కర్ చెప్పారు. అంబేద్కర్ గారి స్ఫూర్తితో హాస్టల్లో ఉన్న పిల్లలు మంచిగా చదువుకుంటే ఈ పేదరికం అనే ఒక వీషియస్ సైకిల్ నుంచి బయటపడచ్చు అని 25 crores CSR DMF fund కింద ఉంటే 25 crores తీసి 167 వెల్ఫేర్ ఇన్స్టిట్యూషన్స్ 25,000 మంది పిల్లల జీవితాలను కదిలించే విధంగా మా వెన్నుండి నడిపిస్తున్నటువంటి మా డిస్ట్రిక్ట్ కలెక్టర్ వెంకటేశ్వర్ సార్ని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
వేదిక మీద ఉన్నటువంటి గౌరవ తిరుపతి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ ఆర్ఎన్ శ్రీనివాసులు గారికి ఈరోజు సభాధ్యక్షులు, అదేవిధంగా మాజీ మంత్రివర్యులు పరసరత్నం గారికి, మాజీ శాసనసభ్యులు సుగుణమ్మ గారికి, యాదవ్ కార్పొరేషన్ చైర్మన్ నరసింహ యాదవ్ గారికి, అదేవిధంగా డిప్యూటీ మేయర్ మునికృష్ణ గారికి, డైరెక్టర్లు మనకి కుమారమ్మ శ్రవంతి గారికి, చైర్మన్ సదాశివం గారికి, ఇక్కడికి వచ్చేసినటువంటి అందరు నాయకులకి మరియు మరీ ముఖ్యంగా ఇక్కడికి వచ్చేసినటువంటి పిల్లలందరికీ కూడా అందరికీ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు. మన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు స్ఫూర్తితో ఎంతోమంది ఆయన్ని స్ఫూర్తితో పైకొచ్చిన వాళ్ళు ఉన్నారు. దాంట్లో నేను కూడా అనేక మంది కోట్ల మందిలో నేను కూడా ఆయన ఆదర్శంగా తీసుకొని ఆయన విలువలను ఆదర్శంగా తీసుకొని ఏదైతే ఆయన గురించి చెప్పాలంటే ఇప్పుడు మేమే కాదు ఇంకా అందరు చెప్పాలన్నా సంవత్సరాలు పట్టింది, అంత చేశాడు మన భారతదేశానికి. కానీ ఒకే ఒక్క దాని గురించి చెప్పాలనుకుంటే ఆయన ఏదైతే విద్య గురించి ఆయన ఇచ్చిన స్ఫూర్తిని ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క పిల్లలు కూడా మీరందరూ దాని గురించి ఆలోచించాలి. ఆయన చదువుకున్నాడు కాబట్టే ఎంతో కష్టమైనటువంటి ఒక నిరుపేద కుటుంబంలో నుంచి వచ్చి కూడా అప్పట్లో ఎన్నో ఒడిదుడుకులు చూసినా కూడా కేవలం చదువు మీద నమ్మకం పెట్టుకొనే ఆయన ఇంత ఒక మహానేతగా ఎదగడానికి కారణం కేవలం చదువే. మిగతావన్నీ పక్కన పెట్టినా అదొక్కటి మాత్రం మీరందరూ ఖచ్చితంగా ఆయన నుంచి స్ఫూర్తి తీసుకోవాలి. దానికి ఆల్టర్నేటివ్ లేదు, చదువుకి ఆల్టర్నేటివ్ లేదు. సో మీరందరూ కష్టపడి చదువుకుంటే ప్రభుత్వం మీ అందరికి కూడా సహకారం చేస్తుంది, సొసైటీ కూడా మీ అందరికి సహకారం చేస్తుంది. అదొక్కటి మాత్రం మీరందరూ, ఎందుకంటే ఈరోజు మనం చూస్తే రాజ్యాంగం, మన భారతదేశ రాజ్యాంగం రాయడం అంటే అంత ఆషామాషి కాదు. సుమారుగా వేల కులాలు మతాలు ఉన్నాయి, చాలా రకాల ఎన్నో వేల భాషలు మాట్లాడే సంస్కృతి. మిగతా దేశాలు చూసుకుంటే అంత డైవర్సిటీ ఉండదు. కానీ ఒక మన భారతదేశానికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే ఎన్నో రకమైనటువంటి కులాలు, మతాలు, భాషలు, విభిన్న అభిప్రాయాలు వీళ్ళందరూ కలిపి ఒకే తాటి మీదకి తీసుకొచ్చేదే మన రాజ్యాంగం. దాన్ని రాయాలంటే అది అసలు చాలా కష్టమైన పని. కష్టం అంటే చాలా చిన్న పదం, అసలు చాలా అప్పట్లో అందరూ కూడా మన దేశం బ్రిటిష్ పరిపాలన నుంచి బయటపడిన తర్వాత అసలు ఇలాంటి దేశానికి రాజ్యాంగం రాయటానికి అవుతుందా అనే డౌట్ చేసిన సందర్భంలో ఆయన డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా ఉండి రాజ్యాంగాన్ని మనకు అందించారు. అందులో కూడా ఒకరిని ఒప్పించి ఒకరిని మెప్పించి కాకుండా ప్రతి ఒక్కరికి రాజ్యాంగంలో రక్షణ కల్పించడం కోసం ప్రతి ఒక్కరికి రాజ్యాంగం ద్వారా వాళ్ళకు మేలు చేసే విధంగా రాజ్యాంగాన్ని రచించిన ఆయన రాజ్యాంగ నిర్మాతకర్త. అటువంటిది అవన్నీ చేయగలిగాడంటే కేవలం ఆయన ఎన్నో యూనివర్సిటీల నుంచి చదువుకొని అన్ని ప్రపంచ దేశాలన్నింటినీ కూడా సమూలంగా వాటిని స్టడీ చేసి ఆ తర్వాతే రాయగలిగాడు. అదేవిధంగా తను పెరిగిన సందర్భాలు, తను పెరిగినటువంటి చుట్టుపక్కల చూసినటువంటి అది వాటన్నిటిని కూడా మైండ్లో పెట్టుకొని ప్రతి ఒక్కరికి, మరీ ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకి న్యాయం చేసే విధంగా రాజ్యాంగం రాశారు. ఈరోజు చాలామంది చెప్పుకొచ్చారు, కేవలం ఒక కులానికి మతానికి మనము ఆయన ఆపాదించకూడదు, మొత్తం ప్రతి ఒక్కరికి ఏదో ఒకటి ఆదర్శంగా తీసుకోవడానికి ఆయన జీవితంలో ఎన్నో ఉన్నాయి.
కేవలం ఒకే ఒక దానికి మనం ఆయన లిమిట్ చేయకుండా ఆయన ఆశయాలు ఎంతో గొప్పవి, వాటన్నిటిని కూడా మనం ప్రతి ఒక్కరు ఆయన్ని మనం ఆదర్శంగా తీసుకొని మనం ముందుకెళ్ళాలి. అదేవిధంగా మన ప్రభుత్వం చూసుకుంటే గడిచిన 10 నెలల్లో మనం ఎన్నో రకమైనటువంటి కార్యక్రమాలు మనం చేసుకున్నాం. ఈరోజు చూసుకుంటే ముఖ్యంగా ఇందాక డీడీ గారు చెప్పినట్టు అన్ని SC ST BC welfare hostels సుమారుగా 167 హాస్టల్స్, వీటన్నిటిని కూడా వీటిలో సుమారుగా 25,000 మంది పిల్లలకి చాలా ఇబ్బందులు కలుగుతున్నాయని తెలిసి సిఎస్ఆర్ నిధులు, డిస్ట్రిక్ట్ మినరల్ ఫండ్ నిధులు అన్నీ సమకూర్చి 25 కోట్లకు ఆల్రెడీ మన జిల్లాలో శాంక్షన్ చేయడం జరిగింది. దీని ద్వారా అన్ని రకాలైనటువంటి major repairs, drinking water, toilets, kitchen sheds, electricity, furniture, ఇంకా అన్ని కనీసం మినిమం వసతులు కూడా మనం చూసుకున్నట్టయితే చాలా చోట్ల ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. అందుకే అవన్నీ కూడా ఒక 6-7 నెలలు టైం పెట్టుకొని వచ్చే వర్షాకాలం లోపు ఇవన్నీ కూడా పూర్తి చేసే బాధ్యతగా మనం తీసుకుంటాం. అదేవిధంగా ఈరోజు ఒక మంచి కాన్సెప్ట్ని గౌరవ ముఖ్యమంత్రి గారు P4 concept అని తీసుకున్నారు. ఎందుకంటే కేవలం ప్రభుత్వం తన వంతు తనం సహాయం చేసినప్పటికీ P4 అంటే మనకి ఏదైతే సమాజంలో టాప్ 10% మంది ఉన్నారో, బాటమ్ 20% ఎవరైతే అట్టడుగు స్థానంలో ఉన్నారో 20% మందిని వాళ్ళకి చేయూతనిచ్చే విధంగా, వాళ్ళకి హెల్ప్ చేసే విధంగా ఈ P4 కాన్సెప్ట్ని గౌరవ ముఖ్యమంత్రి గారు మొదలెట్టారు. దీంట్లో భాగంగానే ఆల్రెడీ మన జిల్లాలో P4లో ఎవరెవరైతే బాటమ్ 20%లో ఉన్నారో వాళ్ళందరినీ కూడా గుర్తించడం జరిగింది. త్వరలోనే వీళ్ళకి ఎట్లా సహకారాలు చేస్తామనేది కూడా మీ అందరి ద్వారా అందరు ప్రజాప్రతినిధులతో, నాయకులతో మాట్లాడి ఈ కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకెళ్లే పరిస్థితి. అదేవిధంగా మన జిల్లాలో ఇందాక పెద్దలు మాట్లాడారు, ఎస్సీ ఎస్టీ నిధులు ఎక్కడ కూడా దారి మళ్లించకుండా చేయటానికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మనకి ఏదైతే ఆదర్శ గ్రామ యోజన అని ఉంది, మన జిల్లాలో రాష్ట్రంలోనే అత్యధికంగా 171 గ్రామాల్ని 100% ఒక 9 పారామీటర్లు తీసుకొని డ్రింకింగ్ వాటర్ కానీ, ఎలక్ట్రిఫికేషన్ కానీ, రోడ్లు కానీ, వెల్ఫేర్ స్కీమ్స్ కానీ అన్నిటినీ మనకి 171 గ్రామాల్ని ఆదర్శ గ్రామాలుగా తీర్చిదిద్దాలని మనకు ఆదేశాలు ఇచ్చున్నారు. వీటన్నిటిని కూడా ఈ 171 గ్రామాల్ని ఒక సంవత్సరం లోపు వీటన్నిటిని కూడా ఆదర్శ గ్రామాలుగా తీర్చిదిద్దే కార్యక్రమం కూడా చేపడుతున్నాము. ఇది చాలా మంచి స్కీమ్, కానీ కొన్ని సంవత్సరాలు దీన్ని ఇంప్లిమెంటేషన్ జరగలేదు. కానీ ఇప్పుడు మళ్ళీ దీన్ని టేకప్ చేస్తున్నాం. దీంట్లో కూడా ప్రతి ఒక్క సహాయ సహకారాలు, మీ ఆలోచనలు, మీ ఐడియాస్ కనుక ఇచ్చినట్టయితే దాని తగ్గట్టుగా ఈ స్కీమ్ని కూడా ముందుకు తీసుకెళ్లే పరిస్థితి. అదేవిధంగా మేము అధికారులను కూడా ఎన్ఆర్జిఎస్లో మనకి ప్రతి ఒక్క ఎస్సీ ఎస్టీ హ్యాబిటేషన్కి శ్మశాన వాటికలు ఈ సంవత్సరం 100% దారి ప్లస్ శ్మశాన వాటిక నిర్మించే విధంగా అన్నీ కూడా ఎన్ఆర్జిఎస్ క్రింద ఈ ఇయర్ శాచురేషన్ మోడ్లో వెళ్తున్నాము. ఈ ఒక్క సంవత్సరంలో ప్రతి ఒక్క ఎస్సీ ఎస్టీ హ్యాబిటేషన్లో కూడా అన్ని శ్మశాన వాటికలు, వాటికి దారి, భూమి, శ్మశాన వాటికి నిర్మించడం కూడా జరుగుతుందని వీటి మీద కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు శాచురేషన్ మోడ్ చేసి ఇవన్నీ కూడా కంప్లీట్ చేయమని ఈ సంవత్సరం ఆ కార్యక్రమం కూడా చేపడుతున్నాం. అదేవిధంగా మనకి డిఎస్సి కోచింగ్ కూడా అంబేద్కర్ స్టడీ సర్కిల్ని అతి త్వరలోనే డిడి సోషల్ వెల్ఫేర్ గారు కూడా దాని మీద వర్కౌట్ చేస్తున్నారు. అది కూడా మనం స్టార్ట్ చేస్తాం. ఎందుకంటే ఎగ్జామ్ కూడా మనకి దగ్గరలో వస్తుంది. కేవలం డిఎస్సి కానీ కాకుండా మిగతా టెంపరీగా మనం బిల్డింగ్ కట్టుకునేంత వరకు మళ్ళీ 1 ఇయర్ వేస్ట్ కాకూడదనే ఉద్దేశంతో దాన్ని కూడా మనము టేకప్ చేయబోతున్నాం. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే ఈసారి మనకి సుమారుగా 1267 యూనిట్లు మనకి ఎస్సీ కార్పొరేషన్ ద్వారా మనం ఈసారి ఈ సంవత్సరానికి ఎవరెవరైతే కొంచెం ముందుకొచ్చి ఏదన్నా ఆంటర్ప్రెన్యూర్స్గా తయారవుతారో వాళ్ళందరినీ 1267 మందిని గుర్తించడం జరిగింది. వాళ్ళకి బ్యాంక్ కింద సబ్సిడీ ప్లస్ లోన్ రెండు కలిపి ఇచ్చి బాధ్యతగా మేము తీసుకొని అతి త్వరలోనే అవన్నీ కూడా మనము లాంచ్ చేయబోతున్నాం. అదేవిధంగా ఇందాక మన చాలా చక్కటి సజెషన్స్ ఇచ్చారు. సివిల్ రైట్స్ డే నిజంగానే చెప్పాలంటే వాస్తవానికి సివిల్ రైట్స్ డే అనేది అనుకున్నంత ఎఫెక్టివ్గా మనం చేయలేకపోతున్నాం. దానికి వచ్చిన దగ్గర నుంచి గడిచిన 9 నెలల్లో ఇప్పటికే 4 district vigilance and monitoring committee మీటింగ్లు కూడా పెట్టాము. కొత్త మెంబర్స్ కూడా ఛార్జ్ తీసుకున్నారు. దాంట్లో కూడా సుమారుగా ప్రతి ఒక్క ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుని కూడా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి చాలా వివరణ కోరడం జరుగుతుంది. ఎక్కడ కూడా ఎవరికి అన్యాయం జరగకుండా కాంపన్సేషన్ ఏదైతే ప్రభుత్వం నుంచి రావాలో అదంతా ఇప్పటికి కూడా సుమారుగా 90% అందించడం జరిగింది. కేవలం 10% మాత్రమే రావాల్సింది. అదేవిధంగా కొన్ని కేసుల్లో మనకి ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించాల్సిన బాధ్యత మా మీద ఉంది. అవి కూడా ఇప్పటివరకు 6కి చూపించాలంటే నలుగురికి ఇచ్చాము, ఇంకో మిగతా ఇద్దరికి కూడా అతి త్వరలోనే ఇస్తాము. అదేవిధంగా సివిల్ రైట్స్ డేని కూడా ఇంకా ఎఫెక్టివ్గా ప్రస్తుతానికైతే బాగానే మొదలుపెట్టారు, కానీ దానికి అనుకున్నట్టు ఆశయాలు ఇంకా పూర్తి స్థాయిలో రాలేదు. అయినప్పటికీ ప్రతి ఒక్క తహసీల్దార్ని, ఎస్ఐని ప్రతి నెల చివరి రోజున సివిల్ రైట్స్ డేని పెద్ద ఎత్తున టేకప్ చేసే బాధ్యత కూడా మేము టేకప్ తీసుకుంటాము. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే ఈరోజు మనకి ప్రతి ఒక్క పేద పిల్లలందరికీ కూడా అన్ని రకాల సదుపాయాల కోసమే కాకుండా ఆదర్శ గ్రామ విలేజెస్ క్రియేట్ చేస్తున్నాం. ఇట్లా ప్రభుత్వం బడుగు బలహీన వర్గాల మీద ఎంతో శ్రద్ధ చూపించి ఈరోజు మనకి వాళ్ళ మీద మనకు ముఖ్యంగా ఫోకస్ పెట్టి ఈరోజు మన అభివృద్ధి అయితే ఒకవైపు, సంక్షేమం మరోవైపు, రెండు సమపాలల్లోనే వెళ్ళాలి. ఎందుకంటే ఒకటి ఎక్కువైనా ఒకటి తక్కువైనా మనకి ఆర్థిక అసమానతలు వస్తాయి. రెండు కూడా సమానంగా వెళ్తూ ఈరోజు చూసుకున్నట్టయితే మనకి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ దేశంలోనే, నన్ను అడిగితే ప్రపంచంలోనే అంత పెన్షన్, అంత ఒక విప్లవాత్మకమైన కార్యక్రమం ఎక్కడా చేయటం లేదు. మన పక్క రాష్ట్రాలు తమిళనాడు ఉన్నాయి, అక్కడ 1000 రూపాయలు పెన్షన్ ఇస్తారు. కానీ ఇక్కడ మన బేసిక్ పెన్షనే 4000. అది కూడా ప్రతి నెల మొదటి రోజునే మనం ఇంటి వద్దకే, మనం సచివాలయం సిబ్బంది ద్వారా ఇంటి వద్దకే ఎటువంటి అందులో కరప్షన్ లేకుండా ఇంటి దగ్గరే కరెక్ట్ టయానికి కూడా మనం ఈరోజు ఇస్తున్నాం. అదేవిధంగా 4000, 6000, 10,000, మంచాన పడిన వాళ్ళకి 15,000, ఇట్లా చూసుకుంటే కేవలం మన జిల్లాలోనే, తిరుపతి జిల్లాలోనే 113.5 కోట్లు ప్రతి నెల పెన్షన్లో భాగంగానే మనం ఇస్తాం. 113.5 కోట్లు అంటే ఎంతోమందికి మనకి అది లబ్ధి చేకూరుతుంది. అందులో మరీ ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలు ఎవరికైతే ప్రభుత్వం నుంచి ఆర్థిక సాయం కావాలో వాళ్ళందరికీ కూడా పెన్షన్ నుంచి మనము సహాయం చేస్తున్నాం. అదే ఇంత పెన్షన్ ఇస్తున్నటువంటి రాష్ట్రం మరెక్కడా లేదు. నెక్స్ట్ హైయెస్ట్ ఇచ్చేది 2200 మన పక్క రాష్ట్రం తెలంగాణ. మనం దానికి డబల్ 4000 మన బేసిక్ మినిమం పెన్షన్ ఇస్తున్నాం. ఇలా చూసుకున్నట్టు పోతే మనకి ఎన్నో రకమైన పథకాలు మనం చేస్తున్నాం. అదేవిధంగా మనం కూడా ఆల్ తహసీల్దార్స్కి, ఆర్డీఓస్కి కూడా డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. మనం ఏదైతే అందరికి కూడా అక్రాస్ రెవెన్యూ డివిజన్స్లో కమ్యూనిటీ హాల్స్ ఇవన్నిటి కూడా స్థలాలు గుర్తించి ఎన్ఆర్జీఎస్లో వాటిని కన్స్ట్రక్షన్ కూడా గ్రాడ్యువల్గా మనం టేకప్ చేస్తాము. అదేవిధంగా చాలామంది కోరున్నారు బీసీ భవనం కానీ, అదేవిధంగా జగ్జీవన్ రామ్ గారికి ఆల్రెడీ స్థలం ఉంది మనం ఆ భవనానికి, అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి భవనానికి కూడా ఖచ్చితంగా ప్రతిపాదనలు పంపించి అది ఖచ్చితంగా కొత్త జిల్లాలో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి మనకి. ఇంతకుముందు చిత్తూరు జిల్లా కాబట్టి అక్కడ ఉండింది, ఇప్పుడు కొత్త జిల్లా ఏర్పడి 3 సంవత్సరాలు కావస్తుంది కాబట్టి ఖచ్చితంగా వాటి అవసరం ఎంతో ఉందని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి అవి నిర్మించే విధంగా కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇట్లా చూసుకున్నట్టు పోతే ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్ఫూర్తితో ప్రభుత్వం ఒక సమూలమైన అభివృద్ధి, అదేవిధంగా సంక్షేమం రెండు సమపాలల్లో ముందుకు తీసుకెళ్తూ అందరినీ కలుపుకొని ముందుకు తీసుకెళ్తూ ఎవరు వెనకబడిపోకూడదు, ప్రతి ఒక్కరికి తోడ్పాటునివ్వాలి. P4 కార్యక్రమం కూడా ఇలా తీసుకొస్తూ అనేకమైనటువంటి మనము కార్యక్రమాలు చేసుకుంటూ మీ అందరి అభివృద్ధికి తోడ్పాటునిస్తుంది ప్రభుత్వం. ఈరోజు కూడా ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం ఇంతసేపు సుమారుగా అందరి సమక్షంలో ప్రతి ఒక్కరు మంచి సజెషన్స్ అంతా ఇచ్చారు. మీ అందరి సలహాలు కూడా తీసుకొని ఖచ్చితంగా వాటన్నిటిని కూడా మేము రోజువారీ అడ్మినిస్ట్రేషన్లో కూడా ఇంప్లిమెంట్ చేస్తామని మరొకసారి మీ అందరికీ, ఇక్కడికి వచ్చేసిన అందరికీ, ప్రజాప్రతినిధులకి, మిగతా అధికారులకి, ముఖ్యంగా సాంఘిక సంక్షేమ శాఖ అధికారులందరికీ కూడా ఇంత మంచి కార్యక్రమం చేసినందుకు మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై భీమ్.
Thank you sir, thank you so much sir. We work under your guidance and your inspiration sir.
Sir.
Duggan Jayaram గారు.
Tallapaka Damu గారు అందరికీ భోజనాలు అరేంజ్ చేసినారు కాబట్టి మీరెవరు భోజనాలకి ఇబ్బంది పడాల్సిన పని లేదని చెప్పి తెలియజేస్తున్నారు.
Thank you sir. Sir okay sir, blood donation చేసిన ఒక ఇద్దరికి మీ చేతుల మీదుగా certificate inspiration. In the true honour and legacy of Doctor BR Ambedkar గారు బ్లడ్ డొనేషన్ చేసిన పవన్ అండ్ విజయ్ గారికి సర్టిఫికేట్స్ ఇవ్వవలసిందిగా కోరుతున్నాను.
దయచేసి అందరినీ కూర్చోవలసిందిగా కోరుతున్నాం. ప్లీజ్ అన్న కూర్చోండి అన్న, తమ్ముళ్ళు కూర్చోండి అన్న, అన్న కూర్చోబెట్టన్న వాళ్ళని కూర్చోబెట్టన్న. ప్రోగ్రామ్ చాలా
కలెక్టర్ గారు కలెక్టరేట్లో గార్లాండింగ్ చేయాలి కాబట్టి వెళ్తున్నారు. సభంగా అయిపోలేదు, ఇంకా చాలా మంది ముఖ్యులు మాట్లాడాల్సి ఉంది. ప్లీజ్ మీ మీ స్థానాలలో మీరు కూర్చోండి.